నెక్స్ట్ ఇప్పుడు క్వశ్చన్ ఎవరు వేస్తారు? క్వశ్చన్ మిమ్మల్ని అడగాలంటే భయం వేస్తుంది. చెప్పండి, ఎవరు వేస్తారు క్వశ్చన్? ఎవరు అడుగుతారు?
అంటే భగవద్గీత గురించి అడగాల గురువు గారు?
ఇది ఏం సెషన్ తెలుసు కదా?
అంటే భగవద్గీత అంటే ధర్మం అని చెప్తున్నారు, మరి శాస్త్రం అంటే ఏంటి గురువు గారు? శాస్త్రాలు ఇది చేయకూడదు, అది చేయకూడదు, పర్టికులర్ గా ఇదే చేయాలని చెప్తుంది కదా దాని.
శాస్త్రం అంటే ఇప్పుడు మీరేం చెప్పి ప్రశ్న మీరే వేశారు, సమాధానం మీరే చెప్పారు దేవతలాగా.
గురూజీ,
అమ్మా,
కృష్ణుడు అర్జున్నే ఎందుకు ఎంచుకున్నారు యుద్ధానికి?
అది నిన్న అయిపోయింది. Next
okay.
Guruji, నిన్నటి క్యాసెట్ మాకు మళ్ళీ రాలేదు, వీడియో యూట్యూబ్ లో కూడా నాకు కనపడలేదు. మళ్ళీ విందామంటే
నేను పంపిస్తానమ్మా, లింక్ పంపిస్తాను.
ఆ లింక్ పెడతారు కదా. Okay, thank you.
YouTube లో వచ్చింది గురువు గారు, ఈ రోజు నేను చూశానండి.
అదే అదే ప్రశ్నలు అడగాలి ఇప్పుడు, టైం వేస్ట్.
గురూజీ, కృష్ణుడు పాండవుల వైపే ఎందుకు నిలబడ్డాడు గురూజీ? అంటే కౌరవులు అంటే ఇప్పుడు ధర్మం ఇటువైపు ఉంది అన్నది తెలుసుకుని ఇటువైపు వచ్చాడు కదా గురూజీ. అంటే మాకున్న జ్ఞానంలో మేము ధర్మాన్ని ఎజ్యూమ్ చేసుకుంటాం కదా గురూజీ. సో అంటే ఎందుకు అసలు పాండవుల వైపే నిలబడ్డాడు గురూజీ?
శ్రీకృష్ణుడు పాండవుల వైపు నిలబడలేదు నిజానికి.
ఓకే.
పాండవులే శ్రీకృష్ణుని కోరుకున్నారు. మీకు రాయబారం అయిపోయిన తర్వాత కృష్ణుడి దగ్గర అశేష సైన్యం ఉంది. ఎందుకు సైన్యం మనం ఎందుకు కాదనాలని చెప్పి దుర్యోధనుడు ఆ సైన్యాన్ని మాకు ఇవ్వండి అని అడగడం కోసం తెలుసు కదా, దుర్యోధనుడు వస్తాడు. దుర్యోధనుడు వచ్చినప్పుడు మీకు పడక సీన్ అంటారు తెలుసు కదా, పడక సీన్ పూర్వం నాటకాల్లో పడక సీన్ ఉంటుంది. స్వామి దుర్యోధనుడు వస్తున్నాడని తెలుసుకుని వెంటనే నిద్రపోయినట్టు యాక్షన్ చేస్తాడు, నటిస్తాడు. ఇట్లా ఆయన కాళ్ళ దగ్గర కుర్చీ ఉంటుంది. నేను ఆయన కాళ్ళ దగ్గర కూర్చోవాలా అని చెప్పి తల దగ్గర కూర్చుంటాడు. ఆ తర్వాత అర్జునుడు వస్తాడు, అర్జునుడు కాళ్ళ దగ్గర కూర్చుంటాడు.
అర్జునుడు రాగానే ఎక్కడి నుండి రాకయిటకు అని పద్యం అందుకుంటాడు. ఎల్లరున్ శుభోపేతులే నీదు నన్నలు భవ్య మనస్కులు నీదు తమ్ములున్ యశోభాక్కులు నీదు తమ్ములున్ భవ్య మనస్కులు చక్కగా నున్నవారే వృకోదరుడు అగ్రజాజ్ఞకున్ దక్కగా నిల్చు శాంతిగది దాను జరుంచునే తెలుపు మర్జున అని చెప్పి పద్యం ఉంటుంది, తెలుసు కదా మీకు రామారావు గారు. వెంటనే తిరిగినట్టు తిరుగుతాడు దుర్యోధనుడు అంటాడు, బావా ఎప్పుడు వచ్చి తీవు, తెలుసా పద్యం? బావా ఎప్పుడు వచ్చి తీవు
తెలుసు.
ఏ భ్రాతల్ సుతుల్ చుట్టముల్ నీ వాల్లభ్యము బట్టి కర్ణుడను మన్నీలున్ శుభోపేతులే ద్రోణాది భూదేవుల్ సేవముమై అసంగుదురే నీ తేజంబు హెచ్చించుచును అంటాడు పద్యం. ఆ సీన్ లో జరిగే కాన్వర్జేషన్ ఏంటంటే, ఇద్దరు వచ్చారు, దుర్యోధనుడు మనకు బావే, అర్జునుడు మనవాడే, మనకి ఇద్దరు ఒకటే కదా. కాబట్టి ముందు అర్జునుడిని కోరుకోమంటాను బావా, ఎందుకంటే ధర్మరాజు పంపిస్తే వచ్చాడు కదా ఇతను, చివరికి మా వాడిని అమాయకుడిని చేసి ఇట్లా వదిలేశాడు అనకుండా ముందు నేను అతన్ని చూశా కాబట్టి ముందు అతనికే ఇస్తాను అని చెప్పేసి అడిగితే అర్జునుడు చెప్తాడు, నీవు నా రథమందు వసింపుమయ్య మధ్యుండిన భానుమండల విధమ్మున నీదగు కల్వి చేసి చందనమెప్పుగాక రిపుసంతతి తేజము దప్పుగాక. నువ్వు నా రథంలో ఉండు చాలు, నువ్వు ప్రత్యేకించి యుద్ధాలు అవేమి చేయాల్సిన అవసరం లేదు అని అర్జునుడే అడుగుతాడు పరమాత్మని. నువ్వు నా రథంలో ఉండు చాలు, యుద్ధం నేను చూసుకుంటాను, నువ్వు యుద్ధం కూడా చేయక్కర్లేదు అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు ఏమనుకుంటాడు, అమ్మయ్య దరిద్రం వదిలిపోయింది, ఆ సైన్యం మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం అని చెప్పి సైన్యాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. అర్థమవుతుందండి? భగవంతుడు ఎవడి పక్షము కాదు,
ఎవరు
చెప్పండి.
భగవంతుడు ఎవరి పక్షము కాదు.
భగవంతుడు ఎవరి పక్షం కాదు.
చైతన్యం ఎవరి పక్షం ఉండదు.
ఎవరు కోరుకుంటే వాళ్ళ దగ్గరికి పోతుంది.
నువ్వు కోరుకోవాలి, చెయ్యెత్తి కోరుకోవాలి. నువ్వు నాతో ఉండు చాలు, నువ్వు నాకేమి ఇవ్వద్దు, నువ్వు నాతో పక్కనుండు చాలు, యుద్ధం నేను చూసుకుంటా, యుద్ధం నేను చేస్తా. రిపు సంతతి తేజము దప్పుగాక నా స్యందనమొప్పుగాక అని అంట. సో స్వామిని నువ్వు కోరుకోవాలి. ఏం చేయాలి?
స్వామిని మేము
స్వామిని మనం కోరుకోవాలి.
నువ్వు ఉండవయ్యా, నాకు ఇంకేం వద్దు.
నా పక్షాన ఉండు చాలు, ఏమొద్దు నాకు, మిగతా కార్యక్రమాలన్నీ నేను చూసుకుంటా, నా తెలివి ఉంది, నువ్వు తెలివిచ్చావు, జ్ఞానాన్ని ఇచ్చావు, ప్రాణాన్ని ఇచ్చావు. ఆయన అంటాడు కదా సిరివెన్నెల సీతారామ శాస్త్రి ఏమంటాడు? కాళ్ళు చేతులు మాంసాలే మన సైన్యం అంటాడు. సో స్వామిని వాళ్ళు కోరుకున్నారు కాబట్టి వాళ్ళ పక్షాన ఉన్నారు స్వామి. ఇప్పుడు మన పక్షానైనా అంతే, మనం కోరుకుంటే సాధకుడు అనేవాడు స్వామిని నా పక్షాన ఉండాలి అని కోరుకుంటాడు. లౌకికంగా ఉండేవాళ్ళు దుర్యోధనుల్లాగా స్వామిని కేవలం లౌకికమైనటువంటి అంశాల కోసం స్వామి దగ్గరకు వస్తారు దుర్యోధనుడిలాగా. భక్తులు ఎలా వస్తారు స్వామి దగ్గరికి? నువ్వు నాతో ఉండు చాలు, నువ్వు నా పక్షాన ఉండు. అర్థమైందా? స్వామి ఎవరి పక్షాన కాదు. అనవసరంగా ఆయన్ని పాండు పక్షపాతి అని అంటారు కానీ ఆయన ఎవరి పక్షపాతి కాదు.